హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం తుఫాను ఎక్కడుంది, ఏంటి పరిస్థితి ఏంటి, అది ఏమైనా దిశ మార్చుకునే అవకాశం ఉందా, అలాగే ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది అంటే నిన్నటి రోజున కాకినాడ ప్రాంతంలో అయితే కనుక తీరం దాటే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం అది ఏ విధంగా కదులుతుంది, ఏంటి లైవ్ అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. అలాగే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది, దీని ప్రభావం ఎంతవరకు ఉండొచ్చని అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే కనుక తుఫాను విశాఖ అలాగే విజయవాడ, కాకినాడ ఈ మధ్యకాల ఈ ప్రాంతంలో అయితే ఉంది. చాలామందికి ఐడియా ఉంటుంది, వైజాగ్ హుదూద్ తుఫాను చాలామందికి అనుభవం ఉండి ఉంటుంది. అదైతే కనుక అప్పట్లో హుదూద్ తుఫాన్ అయితే ఒక్కసారిగా చాలా దారుణ పరిస్థితులను అయితే కనుక క్రియేట్ చేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇంచుమించు గంటకి 170 నుంచి 180 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీసాయి హుదూద్ తుఫానుకి అయితే కనుక. ఇది అంత వేగం అయితే లేదు ఈ తుఫాన్ అయితే కనుక. ఇప్పుడు వచ్చిన మాంతా తుఫాన్ అయితే అంత వేగం లేదు. కాకపోతే ఏంటంటే చాలా స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది ఇది. లెంత్ ఇది ఎంత ఉంటుంది కదా, దీని పరిధి అయితే చాలా ఎక్కువగా ఉంది. స్లోగా కదులుతున్నప్పటికీ కూడా ఎక్కువ పరిధిలో అయితే కనుక ఈ తుఫాన్ అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, దీని ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉంది చూసుకున్నట్టయితే ఇలా నాగపట్నం, పాండిచ్చేరి, ఇలా చెన్నై, ఇలా సూళ్ళూరుపేట, నెల్లూరు, కావలి తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఒంగోలు, చీరాల, మచిలీపట్నం, ఇలా అమలాపురంలో కూడా కొంత సముద్ర ప్రాంతాలు, తీర ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అటు ప్లేస్లో ఇలా తుని, విశాఖపట్నం, విజయనగరం, టెక్కలి, ఇలా చాలా ప్రాంతాల మీద ఈ యొక్క ఈ పరిధి ఎక్కువగా ఉండటం వల్ల దీని ప్రభావం అయితే తీర ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కువగా అయితే ఉండనుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది ప్రస్తుతం ఉన్న ప్లేస్ నుంచి అయితే కనుక ఈ విధంగా ప్రయాణించి కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. కాకినాడ బార్డర్లో అక్కడ ఆ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ మీరు గమనించండి, ఇక్కడ తీరం దాటినా కూడా, ఒకవేళ ఇది తీరం దాటినప్పటికీ కూడా దీని పరిధి ఎక్కువగా ఉండటం వల్ల ఆల్మోస్ట్ ఈ ప్లేస్ అంతా కూడా మనకి ఇక్కడ కాకినాడలో తీరం దాటినప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా ఆక్యుపై చేసి స్లో అవడానికి, అంటే ఇది మళ్ళీ నెమ్మదిగా అల్పపీడనం మారి తగ్గిపోవడానికి, నార్మల్ బలహీనపడడానికి చాలా ఎక్కువ టైమే పట్టే అవకాశం ఉంది. 2-3 రోజులు పైగానే దీని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ తీరం దాటిన తర్వాత కూడా, తీరం దాటే సమయంలో గంటకి 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయి అంటున్నారు. సో చాలా అప్రమత్తంగా ఉండండి. 100-120 కిలోమీటర్ల వేగంతో అంటే కనుక అది తక్కువేమీ కాదు. ఆ వేగం అనేది ఈ ప్రాంతంలో తీరం దాటితే కనుక ఇది మళ్ళీ ఈ మనకి ఏపీలో చాలా ప్రాంతాల్లో అయితే కనుక దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో అయితే కనుక మొత్తం తూర్పుగోదావరి, ఈ యొక్క నెల్లూరు, ఈ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్గా 2 నుంచి 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. 28, 29, 27వ తారీఖు కూడా ఆల్మోస్ట్ సోమవారం, మంగళవారం, బుధవారం కొన్ని ప్రాంతాల్లో సోమవారం స్కూల్స్ ఉన్న మంగళవారం, బుధవారం కూడా సెలవులు అయితే ప్రకటించారు. ఇటుపక్క మరో అల్పపీడన వాయుగుండం అయితే ఇటుపక్క కూడా ఉంది. ఇలా ముంబై వైపు కూడా ఒకటైతే ఉంది, చూస్తున్నారు కదా.
మరో పక్క ఇది ముంబైలో కూడా భారీ వర్షాలు అయ్యి అన్న కురిసినట్టయితే అది మళ్ళీ తిరిగి గోదావరి పెరగడం ఇది జరుగుతుంది. ఇంకా ఈ రోజు నుంచి ఇది ఇంకా మనకి దగ్గర అవుతుంది, తీరానికి దగ్గర అవుతుంది కాబట్టి నిన్నటి రోజు మీద ఈ రోజు కొంచెం దగ్గర అయింది. ఇంకా ఈ రోజు ఉదయం దాటిన దగ్గర నుంచి లేదా మధ్యాహ్నం సమయం నుంచి ఇంకా వర్షాలు అయితే మొదలైతాయి. ఇప్పటికే కొన్ని ప్లేసుల్లో అయితే పడుతున్నాయి. కొంచెం తీరం దగ్గర అయ్యి కొద్దీ ఇంకా వర్షం మొదలైపోద్ది. తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిలోని ఇంకా వర్షాలు మొదలైపోతే ఇంకా దగ్గరికి వచ్చి కొద్దీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా, అంటే మనకి ఇంకా చుట్టుపక్కల రాజమండ్రి ఇలా ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలు, ఇంకా మొత్తం ఆల్మోస్ట్ చాలా ప్రాంతాల్లో అయితే కొంచెం ప్లేస్ అని చెప్పడానికి లేదు, చాలా ఏరియాల్లో వర్ష ప్రభావం అయితే కనుక చూపించే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, విశాఖపట్నానికి 920 కిలోమీటర్లు, కాకినాడకు 920 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. గోపాల్పూర్ ఒడిశాకి 1000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది క్రమంగా పశ్చిమ వాయు దిశగా కదులుతూ ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారి సోమవారం ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్పారు. ఇది సోమవారం అర్ధరాత్రి లేదా మంగళవారం తెల్లవారుజామున తీవ్ర తుఫాన్గా రూపాంతరం చెందుతుంది. ఆ తర్వాత కదులుతూ మచిలీపట్నం లేదా కళింగపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో మంగళవారం సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. తిరిగి బుధవారం ఉదయానికి తుఫాన్గా బలహీనపడుతుంది. ఇది ఇలా తీరానికి దగ్గర అవ్వాలి, తర్వాత మళ్ళీ కాకినాడ దగ్గర తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ తుఫాన్గా బలహీనపడాలి, తర్వాత మళ్ళీ అల్పపీడనంగా వాయుగుండం అల్పపీడనం అలా స్లోగా బలహీనపడిపోతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఒక 4-5 రోజులు లేదా 3 రోజులు కూడా దీని ప్రభావం అయితే ఉండే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందంటున్నారు. హోంమంత్రి అనిత గారు సమీక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఆదేశాలు ఇచ్చారు. అందరికీ కూడా మొత్తం అన్ని జిల్లాల అధికారులకి కూడా ఆదేశాలు ఇచ్చారు. అవసరమైతే సెలవులు అయితే ఇవ్వండి. ఈ పునరావాస కార్యక్రమాలు ఎక్కడికెక్కడ లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో తీర ప్రాంతాల వాళ్ళని ఎవరైనా ఒకవేళ అవసరమైతే వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించడం, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా విపత్తుల నిర్వహణ సంస్థ చెప్పిన ఆదేశాల ప్రకారం ఎక్కడికక్కడ చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కాకినాడ ప్రాంతంలో తీరం దాటినప్పటికీ ఏపీ మొత్తం, ఇక్కడ మీకు ఏపీ మ్యాప్ అయితే కనిపిస్తుంది కదా, ఏపీ మొత్తం దీని ప్రభావం అయితే ఉండకపోయినప్పటికీ కూడా ఏవైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో తూర్పుగోదావరి ఇలా ఈ ప్రాంతాలు ఉన్నాయో వీటి మీద చాలా తీవ్ర ప్రభావం ఉంటుంది. అలాగే దీని పరిధి ఎక్కువగా ఉండడం వల్ల తెలంగాణలో సైతం దీని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా మన ఈ సగం ప్రాంతం అంతా ఆల్మోస్ట్గా ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే ఉండే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇప్పటికే చాలా జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రెడ్ అలర్ట్ని కూడా తేలిగ్గా తీసుకోకండి, ఎందుకంటే దీని ప్రభావం ఎక్కువగానే ఉండబోతోందని 1కి 2 సార్లు చెప్తున్నారు. హుదూద్ తుఫాన్ గుర్తున్న వాళ్ళందరూ కూడా కేవలం హుదూద్ తుఫాన్కి దీనికి తేడా ఏంటంటే కొంచెం స్పీడు తక్కువగా ఉంది. గంటకి అది 170 నుంచి 180 కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తే ఇది 110 కిలోమీటర్లు, కొంచెం స్పీడ్ తక్కువగా ఉంది కానీ ప్రభావం అయితే ఎక్కువగానే ఉండేటట్లుగా తెలుస్తుంది. సో తీర ప్రాంత ప్రజల్లో ఇప్పటికే హై అలర్ట్లు జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని అయితే చెప్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి.
ముఖ్యంగా ఇంకొక చిన్న సమస్య ఏంటంటే కనుక ఇందులో ఈ కంటిన్యూటీగా 4-5 రోజులు వర్షాలు పడితే ఏమవుతుంది, హెవీగా పడతాయి వర్షాలు. పడినప్పుడు చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటలు లేదంటే రోడ్లు ఒక 20 సెంటీమీటర్లు 15 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైనప్పుడు లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. ఇదో పెద్ద సమస్య అయిపోతుంది. తుఫాన్ కంటే ఎక్కువ ఉన్న సమస్య ఏంటంటే చాలా ప్రాంతాల్లో చెరువులు అవి ఉంటాయి, నిండిపోయి ఊళ్ళోకి వాటర్ రావడం, లేదంటే లోతట్టు ప్రాంతాలు కంటిన్యూటీ వర్షం పడితే డ్రైనేజీల నుంచి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. మీ ఏరియాలో వర్షం పడితే కనుక కొంత దాటిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత మీరు బయటికి వెళ్ళడం కాకుండా కొంచెం ముందుగానే చూసుకొని ఎక్కడికి వెళ్ళాలి, కాస్త మీకు మోకాళ్ళలోతు వాటర్ వచ్చేస్తుంది అనేటప్పటికి మీరు ముందుగానే ఏదైనా సురక్షిత ప్రాంతానికి అయితే కనుక వెళ్ళిపోవడానికి ప్రయత్నించండి. ఒక 2-3 రోజుల పాటు ప్రయాణాలు అంతే అలాంటివి ఏం పెట్టుకోవద్దు. కొంచెం రెగ్యులర్గా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్న ఆఫీస్లో దూరంగా వెళ్ళే వాళ్ళన్నా సెలవు పెట్టుకోవచ్చు. స్కూల్స్కి ఆల్రెడీ సెలవు ప్రకటించారు కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి గమనిస్తుండండి. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలు, ఈ తీర ప్రాంతాలు ఇవన్నీ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, పల్నాడు, చిత్తూరు, నంద్యాల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు చాలా భారీ వర్షాలు పడతాయని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, దీని పరిధి కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది కంటిన్యూటీ ఇలా వచ్చి మనకి చేరిన తర్వాత కూడా ఊళ్ళోకి వచ్చినా కూడా ఇంకొంచెం బలహీనపడడానికి 4-5 రోజుల పాటు లేదా 3 రోజుల పాటు బలహీనపడడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపు వర్షాలు అయితే భారీగా పడే అవకాశం కూడా ఉంది. సో ఇది ప్రస్తుతం తుఫానుకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.